హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నా. జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్ 2025 విడుదల. తెలంగాణ పెద్దపల్లి జిల్లాలో రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ పరిధిలో వివిధ శాఖల ఖాళీగా ఉన్న ఉద్యోగాలను అవుట్సోర్స్ ప్రాతిపదిక భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తు కోరుతూ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ల కింద మొత్తం 17 పోస్టులు భర్తీ చేయనున్నది. అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ విధానం డిసెంబర్ 5వ తేదీ లోపల దరఖాస్తు చేసుకోవచ్చు. డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుల సంఖ్య 2, సూపరింటెండెంట్ పోస్టుల సంఖ్య 2, చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టుల సంఖ్య 1, పారామెడికల్ స్టాఫ్ పోస్టుల సంఖ్య 1, కేస్ వర్కర్ పోస్టుల సంఖ్య 2, హోమ్ కోఆర్డినేటర్ పోస్టుల సంఖ్య 1, డాక్టర్ పోస్టుల సంఖ్య 1, social work cum assistant home coordinator పోస్టుల సంఖ్య, నర్సుల పోస్టుల సంఖ్య 1, ఏఎన్ఎం పోస్టుల సంఖ్య 1, అకౌంటెంట్ కమ్ క్లర్క్ పోస్టుల సంఖ్య 1, యోగా థెరపిస్టు పోస్టుల సంఖ్య 1. 4,000 నుంచి 33,100 వరకు జీతం చెల్లిస్తారు. ఇతర వివరాలు క్రింది చెల్లించవలసి ఉంటుంది. అడ్రస్: శిశు సంక్షేమ శాఖ, పెద్దపల్లి జిల్లా కార్యాలయంలో అందించవలెను.